విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదిస్తూ అఖిల భారత కార్మిక సంఘాల ఐక్యవేదిక బుధవారం Guntur కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ సంఘీభావం తెలిపారు. ఇందులో భాగంగా జంగాల మాట్లాడుతూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ఒకే పార్టీకి చెందిన నాయకులు వేరువేరు స్వరాలు వినిపించడం సిగ్గుచేటని అన్నారు. విశాఖ ఉక్కు సాధన కోసం ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధమని స్పష్టం చేశారు.
ప్రజా సమస్యల్ని పక్కన పట్టించి కుట్రపూరితంగా ప్రజా
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. పోరాడతాం, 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 పోరాడతాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా పోరాడతాం, పోరాడతాం. కొనసాగించాలి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ప్రైవేటీకరణ చేయడం, ప్రైవేటీకరణ చేయడం.
32 మంది విద్యార్థులు, 72 మంది వామపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవీ త్యాగం, విద్యార్థుల ప్రాణత్యాగంతో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మహోద్యమం వల్ల పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని నరేంద్ర మోడీ విధానాలు, కార్పొరేటీకరణ విధానాలు కుట్రపూరితంగా విశాఖ ఉక్కుని కాజేయబోతా ఉన్నారు. ఇలా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఒకనాడు రాష్ట్రమంతా పెద్ద ఎత్తున మహోద్యమం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఉన్న విశాఖ ఉక్కుని కాపాడుకోవటానికి పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. ఇవాళ కార్మిక సంఘాలు దీక్షలో కూర్చుంటూ ఉన్నాయి అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో. నిన్న విద్యార్థి యువజన సంఘాలు, రేపు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దీన్ని అమ్మటానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేసినప్పుడు జరిగినటువంటి ఆందోళన ఫలితంగా ఒక్కడుగు వెనక్కి వేయడం జరిగింది. ప్రజల్ని కొద్దిగా సంతృప్తిపరచడానికి అసెంబ్లీలో ఆయన తీర్మానం చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పదే పదే ఒక ఆయన ఉన్నా మేము ప్రైవేట్ పరం చేయమంటాడు. అదే పార్టీకి సంబంధించిన మరో కేంద్ర మంత్రి ఒక గంట వ్యవధిలోనే ప్రైవేటీకరణం చేయబోతా ఉన్నామని చెప్తాడు. మొన్న శనివారం నాడు తెల్లవారుజామున 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం అనేది జరిగింది. అలాగే దాన్ని పరిశ్రమను పరిశ్రమగానే ఉంచి నిర్వీర్యం చేయటానికి కావాల్సినటువంటి అన్ని చర్యల్ని ఈ ప్రభుత్వాన్ని పెట్టుకొని పైనున్నటువంటి నరేంద్ర మోడీ కుట్రలో భాగంగా విశాఖ ఉక్కుని కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.